ఒక ప్రభావశీలుడైన మేధావి, ఒక అభ్యుదయ రచయిత, ఒక శక్తివంతమైన వక్త, ఒక నిగర్వి, ఒక నిరాడంబరి, ఇన్ని క్వాలిటీలున్న వ్యక్తి రాజకీయాల్లో ఇమిడిపోవడం అనేది అత్యంత అరుదు. అయితే ఏంటి, దాదాపు 5 దశాబ్దాల పాటు 3 తరాల రాజకీయాల్ని వంట పట్టించుకుని తాననుకున్న సిద్ధాంతాలకు కట్టుబడ్డారు ఏచూరి సీతారాం. ఇప్పుడు ఆయన లేరు. ఇండియన్ కమ్యూనిజంలో ఆయన లేని లోటు కూడా పూడ్చలేంది. అయినా ఏచూరి వారసత్వంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. సీతారాముడంత గొప్ప కామ్రేడ్స్ కోసం సర్చ్ ఆపరేషన్ మొదలైంది.
చెరిగిపోని తెలుగు సంతకం, ముగిసిన 50 ఏళ్ల ప్రస్థానం, ఏచూరి లోటు పూడ్చేదెవరు? భారత రాజకీయాల్లో పాన్ ఇండియా సూపర్ స్టార్గా ఎదిగిన అచ్చ తెలుగు కథానాయకుడు Sitaram Yechury. కమ్యూనిస్ట్ పార్టీలకే కాదు, అందరికీ దగ్గరైన కామ్రేడ్ ఆయన. సిపిఎం అఖిల భారత జనరల్ సెక్రటరీగా, పార్లమెంట్లో సిపిఎం పక్ష నేతగా, భారత
ముద్ర లోన్ ద్వారా ఎటువంటి హామీ లేకుండా 20 లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రాజకీయాల్లో చెరగని ముద్ర వేసిన సీతారాం ఏచూరి ఉన్నంతకాలం సామ్యవాదానికి దిక్సూచిగా మారారు. వెళుతూ వెళుతూ ఒక క్వశ్చన్ మార్క్ వదిలి వెళ్లారు. ఏచూరి రాజకీయ వారసులు ఎవరు? సీతారాముణ్ణి మరిపించేదెవరు? పదవులు ప్రలోభాలే ప్రాతిపదికగా రాజకీయాలు చేస్తూ సిద్ధాంతాలకు నీళ్లొదిలే రోజుల్లో 50 ఏళ్లపాటు నమ్మిన రాజకీయాలకు కట్టుబడి పనిచేసిన నిబద్ధుడు సీతారాముడు. ప్రజల్లోనూ పార్లమెంట్లోనూ ఆయనొక హాట్ ఫేవరెట్. ఆయనకు రాజకీయాల్లో శత్రువులుండరు, ప్రత్యర్థులే ఉంటారు. ఏచూరి లాంటి నాయకుడు పార్లమెంట్కు అవసరం, ఆయన్ను మళ్లీ పార్లమెంట్కు పంపాల్సిందే అంటూ సిపిఎం నాయకత్వానికి మిగతా పార్టీల నుంచి అప్పీల్ వెళ్ళిందంటే అర్థం చేసుకోవచ్చు ఆయన అందరివాడిగా ఎంత పేరు తెచ్చుకున్నారు. ఆయన ఫేర్వెల్ స్పీచ్లో మిగతా పార్టీల ఎంపీలే కంటతడి పెట్టుకున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఏచూరితో వాళ్లకెంత కనెక్టివిటీ ఉందో. దేశంలో ఎమర్జెన్సీ విధించినప్పుడు JNU స్టూడెంట్ యూనియన్ లీడర్గా అండర్ గ్రౌండ్కి వెళ్లి జైలు జీవితాన్ని గడిపారు. విద్యార్థి నేతగా ఏచూరి పోరాట పటిమ వల్లే JNU ఛాన్సలర్ పదవి నుంచి ఇందిరాగాంధీ తప్పుకున్నారు. ఇందిరాగాంధీ మీద రాసిన ఛార్జ్షీట్ను ఇందిరాగాంధీ సమక్షంలోనే చదివి వినిపించిన ఉక్కు మనిషి ఏచూరి. 32 ఏళ్ల చిన్న వయసులోనే సిపిఎం సెంట్రల్ కమిటీలో చోటు సంపాదించిన అగ్రనేత హరికిషన్ సింగ్ సుర్జీత్తో కలిసి ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ కోసం పాటుపడ్డారు. ఫిడెల్ కాస్ట్రో లాంటి ప్రపంచ స్థాయి కమ్యూనిస్టు నేతలతో సహచర్యం చేశారు. నేపాల్లో మావోయిస్టులు సాయుధ పోరాటాన్ని వీడి జనజీవితంలో చేరడం వెనుక ఏచూరి చేసిన మార్గదర్శనమే కీలకం.
నాటి యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటులో, నేటి ఇండీ కూటమి నిర్మాణంలో ఏచూరిదే ముందు వరస. యూపీఏ కామన్ మినిమం ప్రోగ్రాంలో అప్పటి ప్రధాని మన్మోహన్కు చేదోడుగా ఉన్నది కూడా ఈ సీతారాముడే. అందుకే కాంగ్రెస్ పార్టీ నవతరం సారథి రాహుల్ గాంధీ ఏచూరిని ముద్దుగా చీఫ్ అని పిలుచుకుంటారు. ఇలా అజాత శత్రువుగా, అన్ని పార్టీలకు అందరి వాడుగా ఎదిగిన ఏచూరి తెలుగువారికి అంతకంటే దగ్గరివాడయ్యారు.